ఇది ధృతరాష్ట్రుని యొక్క సంతానమే. గెలిచిన వాడు దుర్యోధనుడా లేక ధర్మరాజా? ఎలా గెలిచాడు ధర్మరాజు గారు? ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టి గెలిచాడు. అక్కడ దుర్యోధనుడు అధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టి పాపాత్ముడు అయిపోయాడు. కాబట్టి ఎవరు గెలిచినట్టు కనబడుతున్నారు ఇక్కడ? కానీ మనకు దుర్యోధనుడే గెలిచినట్టు కనబడుతుంది. మనకు ధర్మరాజు గెలిచినట్టు కనబడతలేదు, మనకు దుర్యోధనుడే గెలిచినట్టు కనబడుతుంది. కానీ అతను తన సర్వనాశనము తాను కొని తెచ్చుకున్నాడు. ధర్మముకు కట్టుబడినటువంటి ధర్మరాజు గారికి తత్ఫలితము వెంటనే కనబడుతుంది. ధర్మాన్ని పట్టుకుంటే బాగా గుర్తుపెట్టుకోండి, తత్ఫలితం వెంటనే వస్తుంది నిజమైన ధర్మాన్ని పట్టుకుంటే. నిజానికి నేను ఏ తప్పు చేయలేదు, కానీ నన్ను అకారణంగా మీరందరూ కొడుతున్నారు. నేను ధర్మాన్ని పట్టుకొని మిమ్మల్ని ఒక్క మాట అంటలేను, తిరిగి ఒక్క చేతి వేస్తలేను మీ మీదికి. వేయాల్సిన అధికారం నాకుంది, అనాల్సిన మాట నాకుంది, కానీ అంటలేను. ధర్మాన్ని పట్టుకున్నా, ధర్మం నన్ను కాపాడుతుందని పట్టుకున్నాను, త్రికరణ శుద్ధిగా పట్టుకున్నాను. ఇప్పటికిప్పుడు ఇక్కడ పెద్ద ప్రళయం వచ్చేస్తుంది. ఎలాంటి ప్రళయం అంటే ప్రకృతి రూపంలో రావచ్చు, ఇందులో కొందరు వేరే కారణాలు రావచ్చు, మిమ్మల్ని అందరినీ చితకబాదొచ్చు. ధర్మం ఇక్కడనే ఇచ్చేస్తుంది కొన్ని చోట్ల. అలాంటి ధర్మం ఇక్కడ ధర్మరాజుకు రాబోతుంది. ఈ మాటలు ఈ మాటలని ద్రౌపది దేవి వచ్చి సభలో నిలబడితే దుర్యోధనుడు ధృతరాష్ట్రుని దగ్గర నిలబడి ఆమెను చూశాడు. వెంటనే దుశ్శాసనుడి కేసి తిరిగి, దుశ్శాసన, ద్రౌపది అక్కడ నిలబడి ఉంది, వెళ్ళి సభలోకి ఈడ్చుకొని రా అన్నాడు. దుర్యోధనుడు అంటున్నాడు. దుశ్శాసనుడు లేచాడు. మహాభారతంలో దుశ్శాసనుడు ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి. అతనికి స్వతంత్రంగా ఒక్క ఆలోచన అన్నది ఉండదు, ఒక్కటి కూడా స్వతంత్రంగా ఆలోచించాడు. ఎప్పుడు దుర్యోధనుడు ఏం చెప్తే అదే చేస్తుంటాడు, వాడి ఆలోచన అలా ఉంటుంది. అలాంటి వారు చాలా మంది ఉన్నారు ఇక్కడ దుశ్శాసనుడు భూమి మీద, ఇక్కడ అంటే సభలో కాదు, భూమి మీద ఉన్నారు. దయచేసి వాళ్ళకి వెళ్ళిపోతుంది ఈ మాట. కాబట్టి దుశ్శాసనుడు లేచాడు. మహాభారతంలో దుశ్శాసనుడు ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి. అతడికి స్వతంత్రంగా ఒక్క ఆలోచన ఉండదు. అన్నగారు ఏమి చెబితే అది చేసేస్తాడు. అది ఎంత నీచ పనైనా సరే అన్నగారు చెప్పాడంటే చేసేస్తాడు. ఆ పని చేయవచ్చా చేయకూడదా అన్న ఆలోచనే, జ్ఞానమే అతనికి ఉండదు దుశ్శాసనునికి. అసలు అతనికి బుద్ధి అనేటువంటి దాన్ని భగవంతుడు ఇచ్చాడో లేదో కూడా తెలియదు అంటారు, అర్థం కాదు. అన్న కోసం ఎంత హేయమైన పని కూడా చేసేస్తాడు దుశ్శాసనుడు. ధృతరాష్ట్రుడు ఏమి మాట్లాడలేదు. కనీసములో కనీసము తన అత్తగారన్న రక్షించాలని, సాటి ఆడదని తన ఇంటి కోడలు అంతటి భంగపాటు పొందుతున్నప్పుడు సాటి అయినటువంటి తన అత్తగారు జోక్యం చేసుకోదా అనుకుని ఈ ధృతరాష్ట్రుడు ఏం పట్టించుకోవట్లేదని నా మన తల్లి ద్రౌపది మాత అత్తగారైనటువంటి గాంధారి దగ్గరికి వెళ్ళిపోయింది అనుకొని గాంధారి దగ్గర అనుకుని ద్రౌపది మాత గబగబా గాంధారి దగ్గరికి పరిగెత్తుతుంది. పరిగెత్తింది. పరిగెడుతున్నటువంటి ద్రౌపదిని ఎక్కడికి పోతావే అని దుశ్శాసనుడు గబగబా వెళ్ళి నెమిలి విచ్చుకున్నటువంటి పింఛము ఎలా ఉంటుందో అంత పెద్ద కేశపాశం మన తల్లి ద్రౌపది మాతది. అలాంటి కేశపాశాన్ని ద్రౌపది దేవిని జుట్టు పట్టి సభలోకి ఈడ్చుకు వస్తున్నాడు వాడు. ఆవిడ నేను ఏకవస్త్రాన్ని ఏడుస్తుంది తల్లి, బాధపడుతుంది తల్లి, నేను ఏకవస్త్రం, నన్ను పట్టకూడదు, మీకు తప్పు, ఇది చెయ్యకూడదు, ఒక ఏకవస్త్ర రజస్వలతో ఉన్నటువంటి స్త్రీని ముట్టకూడదు, అలాంటి ఆడదాన్ని పట్టుకోకూడదు అని ఆ తల్లి ఎంత ప్రాధేయపడినా వాడు వినట్లేదు దుశ్శాసనుడు. ఆ రకంగా ద్రౌపదీ దేవి యొక్క జుట్టు పట్టి సభలోకి ఈడ్చుకు వస్తున్నాడు. ఆవిడ మాట్లాడుతుంది, ఎన్ని మాట్లాడినా ఆ సభలోకి లాగకూడదు, నా జుట్టు విడిచిపెట్టు అని అంటుంది ఆ తల్లి ద్రౌపది మాత. ఆవిడ జుట్టు కొంత ఊడిపోయి చేతిలోకి వచ్చేటట్టుగా గట్టిగా జుట్టు పట్టి ఈడుస్తూ సభలోకి తీసుకువెళ్ళి నిలబెట్టాడు దుశ్శాసనుడు. నీచ నికృష్ట గుణముల గల దుశ్శాసనుడు. ఆ కుదుపుతో ఒక్కసారి రక్తం మరిగిపోతుంది. ఎవరికి? భీముడికి. భీముడి రక్తం అలా ఉంటుంది, మరిగిపోతుంది. ధర్మరాజు ధర్మాన్ని పట్టుకున్నాడు, నిలబడిపోతున్నాడు. అర్జునుడు ఏమి చేయలేరు, నకుల సహదేవులు ఏమి చేయలేరు, అన్నవారి మాట కట్టుబడి ఉంటారు. ఒక్క భీముడు మట్టుకు రగిలిపోతున్నాడు. అప్పుడు ఆ చేతులకు వచ్చేటట్టుగా లాగాడు, ఈడ్చుకొచ్చాడు. అప్పుడు ఆవిడ సభానంతటిని చూసింది. మా తల్లి, మన తల్లి ద్రౌపది మాత చూసి ఒక్క ప్రశ్న వేసింది. ఇది సభాపర్వం అనడానికి కారణం ఎందుకైంది? ఆ సభని పట్టుకొని మాట్లాడుతుంది నా తల్లి, మన తల్లి మాత ద్రౌపది మాత. ఈ సభనంతటికి నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. ధర్మరాజు గారు ధర్మం ఒక్క క్షణం కూడా తప్పడు, ధర్మరాజు గారు ధర్మము ఒక్క క్షణము కూడా తప్పడు అని కితాబిస్తుంది ఎవరు? మన తల్లి ద్రౌపది మాత కితాబిస్తుంది. అదే ఈ యుగములో తప్పు చేయకపోయినా లోపలికి తీసుకెళ్ళి నువ్వు తప్పు చేసావు కదా అని అడిగే ఇల్లాళ్ళు ఉన్నారు, అని అడిగే భర్తలు ఉన్నారు, రూపు లేకుండా అడిగేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ నా తల్లి, మన తల్లి ద్రౌపది మాత, నా భర్త ధర్మరాజు గారు ఒక్క క్షణము కూడా ధర్మం తప్పి నిలబడని మాట్లాడుతుంది. అది గొప్పతనం. అలా ఉండాలి, అలా మాట్లాడాలి ఇల్లాలు. కాబట్టి ఆవిడ ఈ మాటలు విని ద్రౌపది మాత ఈడ్చుకొచ్చిన తర్వాత ధృతరాష్ట్రుడు అందరూ కూడా ప్రశ్న వేస్తే ఈ సభలో ఉన్న పెద్దలు నాకు ఒక జవాబు చెప్పండి. యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి బుద్ధిహీనుడైనటువంటి ఈ వంశ కలంకుడైనటువంటి దుశ్శాసనుడు జుట్టు బట్టి రజస్వలనైన నన్ను సభలోకి ఈడ్చుకు వచ్చి నిలబెట్టాడు. సభలో ఉన్న పెద్దలందరినీ అడుగుతున్నాను, సభను ప్రశ్న వేస్తున్నాను. అమ్మ కూడా ఇంతే ధైర్యంగా మాట్లాడింది, బాగా గుర్తుపెట్టుకోండి. అమ్మ డీలా పడిపోయి మాట్లాడలేదు.
మన తల్లి ద్రౌపది మాత డీలా పడిపోయి మాట్లాడలే, ఇంతే ధైర్యంగా మాట్లాడుతుంది, అంతే ధైర్యంగా ఎదుర్కొంటుంది సమస్యను తప్ప కుంగి కృషించిపోలేదు నా తల్లి, మన తల్లి ద్రౌపది మాత. కాబట్టి ఈ సభలోకి ఈడ్చుకొచ్చి నిలబెట్టారు. ఇంత బుద్ధిహీనుడైనటువంటి వాడు నన్ను తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాడు. ఈ సభలో ఉన్న పెద్దలను అడుగుతున్నాను, నేను వేసే ప్రశ్నకు సమాధానం చెప్పాలి మీరందరూ, దీనికి జవాబు చెప్పండి అంది. అని ఇప్పుడు అక్కడ ఒక విచిత్రం జరుగుతుంది. స్వచ్ఛంద మరణం వరంగా కలిగినటువంటి భీష్మాదులకు కూడా కించిత్ దోషం ఆవహించింది. ఎందుకని అంటే సభలో బ్రాహ్మణులైనటువంటి వారు అంతా తల్లడిల్లిపోతున్నా అంత తల్లడిల్లిపోతున్నా ఒక్క స్త్రీ అడిగినప్పుడు ధర్మమును చెప్పాలి, కానీ వారు చెబితే ధృతరాష్ట్రుడు వినడు, దుర్యోధనుడు వినడు, అప్పుడు అవమానం చెప్పిన వాళ్ళకు అవుతుంది. అందుకని అందరూ కూడా తలలు దించుకొని తలలు వంచుకొని కూర్చున్నారు. అప్పుడు ఇంత పెద్ద సభ ఉంది, ఇక్కడ ఇంతమంది మహాపురుషులు ఉన్నారు, ఒక్కడంటే ఒక్కడు ఆమెను అలా పట్టి తేవడం తప్పు అన్నవాడు లేడు ఆ సభలో. నాకు ఇంత అవమానం జరుగుతుంటే జోక్యం చేసుకున్నవాడు లేడు అని మనస్సులో శరణాగతి చేసింది ఒక మహాత్ముని. నాకు శరణాగతి ఇప్పుడు ఎవరివ్వాలి, నన్ను ఎవరు ఆదుకోవాలి ఇంత కష్టంలో అని శరణాగతి చేసి కృష్ణ భగవానుని ప్రార్థన చేసి తను రక్షించమని అడిగింది. వెంటనే ద్రౌపదిదేవి పొందినటువంటి అవమానమును చూసిన భీముని హృదయం పుత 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 పుతలాడిపోతుంది. ఏమి చెయ్యాలి ఇప్పుడు నేను? ఒక్కసారి మా అన్నగారు ఔరా అని ఒక్కసారి సైగ చేసిన చాలుక ధర్మరాజు గారు ఇప్పుడు వెళ్ళి వీళ్ళందరూ మట్టు పెట్టేస్తానన్నటువంటి శరీరంతో కుతకుతలాడిపోతున్నాడు భీమసేనుడు. ఆ రకంగా భీమసేనుడు ఇబ్బంది పడుతుంటే ఆయన హృదయం అంత విధంగా ఇబ్బంది పడుతుంది. ఇప్పటి వరకు భీముడు మాట్లాడలేదు. ఇప్పటి ఇప్పుడు అన్నాడు, అన్నయ్యా నీవు రాజ్యము ఒడ్డావు, మేము మాట్లాడలేదు. మమ్మల్ని ఒడ్డావు, మేము మాట్లాడలేదు. ఎక్కడో అంతఃపురం ఉండవలసినటువంటి కులకాంత తనను ఒడ్డావు, మాట్లాడలేదు. మన కోసం ఎన్నో కష్టాలు పడినటువంటి మహాపతివ్రత ఆమెను ఒడ్డావు, మాట్లాడలేదు. ఇప్పుడు ఆమె మన కళ్ళ ముందు ఎన్ని కష్టములు పడుతున్నదో చూడన్నయ్యా, ఇప్పుడు మేము ఏమి చేయగలం అని విసుక్కుంటున్నాడు చేతులను. ఆయన శరీరము మసులిపోతున్నది. ఒక్క క్షణం సైగ చేస్తే చాలు ఈ సభ సభనంతటిని కూడా బూడిద చేసేస్తా అనేటువంటి దానితో రగిలిపోతున్నాడు భీమసేనుడు. ఇప్పుడు ఏమి చేయగలం? దుర్యోధనుడి దాసులం అయిపోయాం. నిన్న వచ్చి మహారాజ్ఞిగా గాంధారి యొక్క అంతఃపురంలో ఉండిపోయింది మన కాంత. ఇప్పుడు ఏమైపోయింది?
నమస్కరించి ఆశీర్వచనం పొందింది. ఇవాళ దుర్యోధనుడు సింహాసనం మీద కూర్చొని ఏడిపిస్తున్నాడు. కళ్ళ ఎదుట భార్యకింత అవమానం జరుగుతుంటే, సభలో జుట్టు జుట్టు పట్టి ఈడుస్తుంటే ఏమి చేయలేని స్థితిలో ఉన్నాం, ఇది చాలా దారుణం అని చాలా బాధ వేసి ఆయన అంటున్నాడు. ఇప్పటికీ ఇలాంటి దుశ్శాసనులు, ఇలాంటి దుర్యోధనులు మన కళ్ళ ముందే ఉన్నారు. భర్త ఎదుట భార్యను నానా చిత్రహింసలు పెడుతున్నారు. భర్తను రోడ్డు కట్టేసి, చెట్లకు కట్టేసి భర్త ముందటే ఆ భార్యను చిత్రవదలు చేసి అనుభవిస్తున్నారు. లేరా ఇప్పుడు ఈ దుశ్శాసనులు? లేరా ఈ దుర్యోధనాదులు? వింటలేమా, చూస్తలేమా మనం? ఎన్ని వార్తలలో వింటున్నాం. లేరు అనుకోకండి, కలియుగంలో ఇంకెక్కువగా ఉన్నారు. అక్కడ ఇద్దరే ఉన్నారేమో, ఇక్కడ అడుక్కిద్దరున్నారు. అలాంటి ప్రపంచంలో బ్రతుకుతున్నాం. తగు జాగ్రత్త అని చెప్పింది మహాభారతం. ఏమరుపాటుతో ఉండకండి, ధర్మాన్ని పట్టుకోండి దయచేసి. ధర్మం పరధర్మాన్ని పట్టండి. ఆ పరధర్మం ఏం చేస్తుంది? నీలో తేజస్సును తీసుకొస్తుంది. ఆ తేజస్సు ఏం చేస్తుంది? ఇలాంటి దుశ్శాసులను, ఇలాంటి దుర్యోధనాదులను మార్చి మసి చేస్తుంది. అలాంటి తేజస్సు భర్తలో లేదు, భార్యలో లేదు. అందుకే ఇలాంటి దుశ్శాసులకు, ఇలాంటి దుర్యోధనాదులకు బలి కావాల్సి వస్తున్నాయి కుటుంబాలు. ఆర్తిని అర్థం చేసుకోండి దయచేసి. ఏం పోతుందండి తేజస్సు తెచ్చుకోవడానికి? ఏం పోతుంది? ఏమి ఖర్చు అవుతుంది? నీ దాకా ఆపద వస్తే గానీ నీ తేజస్సు ఏమిటో నీకు తెలియకూడదా? నీవు ఆపద పొందినప్పుడే నీకు తెలియాలా నీ తేజస్సు ఏమిటో? అప్పుడు తెలిస్తే ఏమి లాభం? నీలో ఉన్నది బలహీనతే. అప్పటికప్పుడు వస్తుందా నీ తేజస్సు? బలి కావాల్సిందే నీవు. అలా బలైతున్నటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఎందరినో చూస్తున్నాం రోజు, ప్రతిరోజు చూస్తున్నాం. నిన్న మొన్న జరిగింది ఢిల్లీలో, భార్య భర్త ఇద్దరు పోతుంటే ముగ్గురు ఆకతాయిలు భర్తను కట్టేసి భార్యను హింసిస్తున్నారు. భర్త కళ్ళ ఎదుటే. ఎంత దారుణం! ఎవరిచ్చారు ఈ దుశ్శాసనులకు అధికారం? మనమే ఇచ్చాం. ఎక్కడి నుండి ఇచ్చాం? మనలో తేజస్సు లేకపోవడం వల్ల ఇచ్చాం. ఆ తేజస్సును మనం పెంపొందించుకోకపోవడం వల్ల ఇచ్చాం. ఆ తేజస్సు రావాలంటే ఏం కష్టపడాలి? ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాలి? ఎవరి దగ్గరికి వెళ్ళి అర్థించాలి? ఎక్కడికి అవసరం లేదు. సనాతన ధర్మం మనకు చాలా సునాయాసంగా చెప్పింది. నీలో తేజస్సు రావాలంటే ప్రతి ఆదివారం పవిత్రమైన వారం అండి, అద్భుతమైనటువంటి వారం అండి. అలాంటి వారం రోజున మాంసాహారాలు తినకు, మత్తు పదార్థాల జోలి వెళ్ళకు, బ్రహ్మముహూర్తంలో లే, స్నానం ఆచరించు, దీపారాధన చేయి, పరధర్మాన్ని పట్టుకో, ఆ తల వంచి నమస్కరించు. దీనివల్ల నీ దేహంలో అపారమైన తేజస్సు వస్తుంది. ఆ తేజస్సు ముందు ఈ దుశ్శాసనులు, ఈ దుర్యోధనాదులు వారి మసైపోతారని చెప్తుంది. ఇంతకంటే గొప్పగా ఏం చెప్తారండి మహాభారతం? ఇంతకంటే గొప్పగా ఏం చెప్తుంది? ఇక మిమ్మల్ని పట్టుకొని నడిపించన్నా మహాభారతం మీ ఇంట్లో కూర్చోవాలన్నా అంత ధర్మహీనులమా, అంత హీనులమా మనము? ఇంకెప్పుడు నేర్చుకుంటాం, ఇంకెప్పుడు రావాలి మనకు? కాబట్టి నా తల్లి ఆ రకంగా, మన తల్లి ఆ రకంగా మాట్లాడింది. అలా నన్నయ్య గారి భారతంలో భీముడు అలా ఉన్నాడని అన్నాడనంటే వెంటనే భీముడు అలా అనవచ్చా అని పెద్ద సిద్ధాంతం చేయనవసరం లేదు. కానీ వేదవ్యాసుడు రచించినటువంటి సంస్కృత భారతమునందు మాత్రం భీముడు ధర్మరాజు చేతులు తగలబెడతానని మాత్రం అన్నాడు. అంటే అర్థం ఇక్కడ మీరు బాగా పట్టుకోవాలి. సంస్కృత భారతమునందు మాత్రం భీముడు ధర్మరాజు చేతులు తగలబెడతానని మాత్రం అనలేదు. సహదేవుడిని పిలిచి నిప్పు పట్టుకొనిరా, నా చేతులు కాల్చుకుంటానన్నాడు. ఎందుకని? ఈ చేతులు గరిమెడాకులు వజ్రముతో సమానమైనవి. ఈ ద్రౌపది దేవి జుట్టు పట్టి ఈడుస్తున్న దుశ్శాసను గుండెలు ఇప్పుడే ఇక్కడే బద్దలు కొట్టేయవద్దు. ఎందుకున్నా ఈ చేతులు కాల్చటానికా? కాల్చేసుకుంటా తేపోవని అన్నాడు భీముడు. నకులుని పిలిచన్నాడు, ఎందుకు? మన ఇల్లు, మన ఇంటి దేవత స్వర్గలక్ష్మి, ఐదుగురు ఉన్నాం ఇక్కడ, ఏమి చేయలేకపోయాం. అందులో బలవంతున్నే ఆ తల్లిని అలా ఈడ్చుకొస్తుంటే దుశ్శాసనుణ్ణి చీల్చి చెండాడి ముక్కలు ముక్కలు చేయొద్దు, చెయ్యనందుకు ఈ చేతులు ఎందుకు, తే అగ్గి పట్టుకురా కాల్చుకుంటానన్నాడు. అది ఆర్తి. కాబట్టి ఆయన అన్నాడు, ఎందుకు ఈ చేతులు తగలబెట్టుకోనా, కాబట్టి తీసుకొని రా అన్నాడు. అన్న తర్వాత ఈ చేతులు కాల్చేసుకుంటాను, ఇక్కడే ఇప్పుడే బద్దలు కొట్టేయవద్దు, నన్ను అమ్మేశాడు, నేను దాసునైపోయాను, నన్ను అమ్మేశాడు ఈ ధర్మరాజు. ధర్మ భీష్ము భీముడి కోపం వస్తే ఎవరి మాట వినడు, మిగతా వాళ్ళు వింటారు కానీ భీముడు వినడు. ఒక్కొక్క సందర్భంలో మండిపోయి అగ్నిగోళంలో ఉంటాడు. భీముడు అంత గొప్పవాడు. నన్ను అమ్మేశాడు, వీడికి అమ్మేశాడు, నన్ను దాసుని చేసేశాడు, ఏమి చేయాలి నేను, ఎందుకు నాకు ఈ జీవితం అని మాట్లాడుతున్నాడు. కాబట్టి సహదేవ అగ్నిని తీసుకురా, ఈ చేతులను కాల్చేసుకుంటానన్నాడు భీముడు. సంస్కృత భారతంలో అవ్యగ్రత, ఆంధ్ర మహాభారతం నందు ఇవ్యగ్రత. ఇదేనా ఇదేమైనా భీమసేనుడు ఆర్తిని అర్థం చేసుకోవాలి మనము. భీమసేనుడి యొక్క ఆర్తిని అర్థం చేసుకోవాలని చెప్పింది తప్ప తీర్పులు చెప్పడానికి వీల్లేదు. సంస్కృత భారతమునకు ఆంధ్ర భారతమునకు కొన్ని తేడాలు కనబడుతుంటాయి. వెంటనే అర్జునుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే అర్జునుడు చెప్తున్నాడు, భీమసేన, నిజంగా ధర్మరాజు గారి ధర్మం నందు కొద్దిగా వైక్లభ్యం పొంది పక్కకి వెళ్ళిపోతే ఈ ధరణి మండలం అంతా ప్రజ్వరిల్లిపోతుంది, అంటుకుని చచ్చిపోతుంది. ధర్మరాజు గారి యొక్క ధర్మం మీదే ఈ భూమండలం నిలబడి ఉన్నది. ఏం మాట్లాడుతున్నావు?
అన్నగారినా నీవనేది? ఆయన ధర్మం తప్పడు. సుహృద్యూతమునకు పిలిస్తే ప్రభు అయిన వాడు రాను అని అనకూడదు. తెలియదా నీకు? క్షత్రియుడు కదా, ఆ ధర్మం తెలియదా? కనుక స్నేహపూర్వకంగా ఆడుకుందామని రమ్మన్నాడు కాబట్టి వచ్చాడు. వాళ్ళు కపట ద్యూతంలో గెలిచారు, నిజమైన ద్యూతంలో వాళ్ళు గెలవలేదు. కానీ దైవం ఒక్కసారి అటువంటి పరీక్ష పెడుతూ ఉంటుంది. ఈ పరీక్షకు మనం అందరం వశవర్తులం అయిపోయాం. అంత మాత్రం చేత మనం పెద్దవాళ్ళని అధిక్షేపించి మాట్లాడకూడదు కదా. అర్జునుడు ధర్మాన్ని చెప్తున్నాడు చూడండి. మాట్లాడకూడదు, అది దోషం అవుతుంది కాబట్టి నీవలా మాట్లాడకూడదు. ధర్మరాజు గారు మహాధర్మం కలిగిన వాడు అన్నాడు అర్జునుడు. వెంటనే వికర్ణుడు లేచి నిలబడ్డాడు. వికర్ణుడు అంటే చాలా మంది కర్ణుడు కొడుకు అని అనుకుంటుంటారు. కాదు, వికర్ణుడు వేరు, కర్ణుడు వేరు. కర్ణుడి కొడుకు వికర్ణుడు కాదు, అది కాదు. దుర్యోధని తొంభై తొమ్మిది మంది తమ్ముళ్లలో ఒకడు వికర్ణుడు. మహాభారత సభాపర్వంలో వికర్ణుడు ఒక పెద్ద మెరుపు. ఆయన ఒక్కడే ధర్మం మాట్లాడాడు. ఎవ్వరు మాట్లాడనప్పుడు ఆయన లేచి మాట్లాడాడు. వికర్ణుడు అసలు ఈ ఆడిన ద్యూతము కపట ద్యూతము, ఇది అధర్మమునకు లొంగదు, ఇది ధర్మమునకు లొంగదు. ఎందుకో తెలుసా? ద్యూతము, వేట, మద్యపానము, తిండి, తిండిపోతుతనము, ఈ నాలుగు చెడు వ్యసనములు. కాబట్టి ద్యూతమాడము లేనే లేదు, అధర్మం. అందులో ఓడినవి ఓడినట్టు కాదు, గెలిచినవి గెలిచినట్టు కాదు. అందులో ఓడిపోయినవి ద్రౌపది దేవి ఎలా ఓడిపోయినట్టు? ఆవిడ ఓడిపడలేదు, ఆవిడ మహాపతివ్రత. అటువంటి తల్లిని ఈ సభలోకి తీసుకువచ్చి ఇలా ప్రవర్తించడం చాలా అసహ్యకరమైనటువంటి విషయం. పెద్దలైన వారు వెంటనే జోక్యం చేసుకొని ఈ విషయం ఆపు చేయాలి అన్నాడు. అప్పుడు కర్ణుడు మాట్లాడుతున్నాడు. కర్ణుడు లేచాడు. కర్ణుడు లేచి మాట్లాడుతున్నాడు. పెద్దలైన వారందరూ అంగీకరించారు. భీష్మ ద్రోణులు అలా మాట్లాడకుండా కూర్చున్నారు. ధర్మరాజు ఓడిపోయానని మాట్లాడకుండా కూర్చున్నాడు. తగుదునమ్మా అని నిన్న కాక మొన్న పుట్టిన నువ్వు పైకి లేచి మాట్లాడుతున్నావా అని కర్ణుడు మాట్లాడుతున్నాడు. ఏం అధికారం ఉందని మాట్లాడుతున్నావు వికర్ణ? లేచి మాట్లాడుతున్నావా? అసలు ఆమెకు సభకు ఈడ్చి తేవలసిన అవసరం ఏముంది? అంత గౌరవం ఇచ్చి నేను రజస్వలం ఏకవస్త్రం అంటే అంత జుట్టు పెట్టి ఈడ్చి తేవాలా? ఆమె బందకి పది మందితో తిరిగే స్త్రీ, ఆమెకు ఒక భర్తయా, ఐదుగురు భర్తలున్నారు. అలాంటి స్త్రీని గౌరవించి పట్టుకురమ్మంటావు, ఏం మాట్లాడుతున్నావు వికర్ణ అని కర్ణుడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి కర్ణుణ్ణి మనం అభిమానిస్తుంటాం. ఇలాంటి కర్ణుడు మాట్లాడుతున్నాడు, అంత గౌరవించి తీసుకురావాలన్నా అవసరం లేదు. ఆమె బందకి, ఆమె పది మందితో తిరిగే స్త్రీ. ఎక్కడ విన్నారండి మీరు? ఎక్కడ విన్నారు ఈ మాటను? ఎవరు చెప్పారు ఈ మాటను? కర్ణుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చెప్పండి, కర్ణుని అభిమానిస్తారేమో? దాన వీర శూర కర్ణుడు కదా. నిజానికి దానవీరుడే, శూరుడే, దానంలో గొప్పవాడే, వీరత్వంలో గొప్పవాడే, శూరత్వంలో గొప్పవాడే, చెడగొట్టడంలో కూడా అంతే గొప్పవాడే.
చెడగొట్టడంలో కూడా తేడా లేదు, అందులో కూడా గొప్పతనమే ఉంటుంది ఆయన దగ్గర. కాబట్టి ఆమె బందకి పది మందితో తిరిగే స్త్రీ, ఆమెకు ఒక భర్త కాదు ఐదుగురు భర్తలున్నారు. అటువంటి బందకిని బట్టలు విప్పి సభలోకి తీసుకొని వచ్చిన తప్పు లేదన్నాడు. ఈ మాట అన్నది ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరు ఎవరన్నారు ఈ మాట? కర్ణుడు అన్నాడు. తెలుసా ఇది భారతంలో? ఎవ్వరికీ తెలియదు, చాలా మందికి తెలియదు. కర్ణుడే అన్నాడు అన్న మాట చాలా మందికి తెలియదు, కానీ కర్ణుడే అన్నాడు ఇక్కడ. వేరే ఎవరన్నా దుర్యోధనుడు కూడా అనలేదు, కర్ణుడు అన్నాడు ఈ మాట. ఎలా గౌరవిస్తావు ఆమెను? ఐదుగురు భర్తలు ఆమెకు పది మందితో తిరిగేదన్నాడు. అనవచ్చున ఈ మాట? అందుకే చచ్చిపోయాడు. అందుకే తనకున్నదంతా ఒక్కొక్కటి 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 అన్ని పోయాయి. చాలా జాగ్రత్త. నువ్వు గొప్పవాడు అనుకుంటున్నావేమో, ధర్మాత్మను అనుకుంటున్నావేమో, పరధర్మాన్ని పట్టుకున్నావేమో, అయినా నువ్వు చేసే పనిలో ఎక్కడైనా వైక్లభ్యం వస్తే నీ ధర్మము ఒక్క క్షణంలో పోతుంది. దానికి నిదర్శనం మనందరికీ తెలుసు. ఒక ఇల్లు నిర్మించాలంటే ఎంత సమయం? సంవత్సర కాలం. ఒక ఇల్లు నిలబెట్టాలంటే సంవత్సర కాలం, దాన్ని కూల్చాలంటే. అలాగే నువ్వు ధర్మాన్ని చేసుకోవాలంటే, ధర్మం వైపు నిలబడాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది నీ దగ్గర రావటానికి. కానీ అది కూలటానికి ఒక్క చెడ్డ పని చాలు. నీ ధర్మత్వం, నీ వీరత్వం, నీ శూరత్వం క్షణంలో పోతుంది. ఈ మాటతో పోయినట్ట పోనంట. ఇలా అనవచ్చునా? పది మందితో తిరిగిందంటావా? ఐదుగురు భర్తలు ఎందుకు వచ్చారో తెలియదా? ద్రౌపది మాతకు ఎందుకు ఐదుగురు భర్తలు వచ్చారో తెలియదా? ఎన్ని ధర్మ సూక్ష్మాలు చెప్పారు. అలాంటి తల్లిని పట్టుకుని ఈ రోజున బట్టలు విప్పి తీసుకురామంటావా? ఈ ఒక్కటి చాలదు కర్ణుడు చంపటానికి. అందుకు చంపాడు శ్రీకృష్ణ పరమాత్మ చివర్లో. ఇది ధర్మమే అన్నాడు. కర్ణుడు అడిగాడు, నా చేతిలో ఆయుధం లేదు, నిస్సహాయ స్థితిలో ఉన్నాను, నా రథం భూమిలో దిగబడిపోయింది, కృష్ణ ఈ సమయంలో చంపడం ధర్మమా అన్నాడు. ఇది ధర్మమా? ఇలా మాట్లాడడం ధర్మమా? ఇలాంటివన్నీ మీరైతే ఏం చేస్తారు? రాదా ఇక ఆవేశం రాదా? కాబట్టి ఆ రకంగా నిండు సభలోకి తీసుకువచ్చిన తప్పు లేదన్నాడు కర్ణుడు. ఈ మాట దుర్యోధనుడి తలకెక్కింది. వెంటనే దుశ్శాసనుడు పిలిచాడు. కర్ణుడు ఏం చెప్తే అది వెంటనే తలకెక్కుతుంది దుర్యోధనుడికి. ఇప్పుడు ఈ మాట అనకపోతే దుర్యోధనుడికి ఆలోచన వచ్చేది కాదు. మీరు పట్టుకోండి చాలా జాగ్రత్తగా. ఒక్క రెండు నిమిషాలు లేట్ అయినా ఇవాళ ఎందుకు చెప్తున్నానంటే రేపు మళ్ళీ ఆరున్నరకు అందరు రాలేరు, ఇంతమంది రాలేరు, అందుకే ఇప్పుడు చెప్తున్నాను రెండు నిమిషాలు లేట్ అయినా. ఇది అద్భుతమైనటువంటి వివరణ. ఈ వివరణ ఇప్పుడే అందరూ ఉందాక వినాలని ఐదు నిమిషాలు లేట్ అయినా చెప్తున్నాను.
ఇలా అన్నవాడిని ఏం చేయాలి? అదే చేశాడు కృష్ణ పరమాత్మ చివరిలో. అప్పంటారా? ఈ విషయం తెలియక అంత పెద్ద వీరుణ్ణి, శూరుణ్ణి, ధర్మజ్ఞానం ఉన్నటువంటి వాడిని అకారణంగా చంపారని నిందలు వేశారు. కృష్ణుడి మీద కూడా నిందలు వేశారు. కాబట్టి ఈ మాట దుర్యోధన తలకెక్కి వెంటనే దుశ్శాసనుని పిలిచి ద్రౌపది దేవికి ఐదుగురు భర్తలు, పాండవులకి బట్టలు విప్పేసేయి అన్నాడు. వెంటనే దుశ్శాసనుడు గబగబా వెళ్ళాడు. వెళ్ళి పాండవుల దగ్గరికి వెళ్ళి, పాండవులు మహాధర్మాత్ములు, మిక్కిలి తేజో విరాజితులు. అర్జునుడు గాండీవమును టంకారం చేస్తే కొన్ని లక్షల మంది నెత్తురు కప్పుకొని పడిపోతారు. భీమసేనుడి గదాదండము తిప్పితే నిప్పులు వస్తాయి. అటువంటి మహావీరులు అంతటి మహాసభలో దుశ్శాసనుడు ఎక్కడ వచ్చి బట్టలు లాగుతాడోనని తమ బట్టలు తీసేసి అక్కడ పెట్టేశారు. ఎంత దారుణం చూడండి. ధర్మం పట్టుకున్నవాడు అలా ఉంటాడు. ఒకడు వచ్చి లాగేసేదాకా చూసుకోడు ధర్మాన్ని పట్టుకున్నవాడు, వాడు చేతేసేదాకా చూసుకోడు ధర్మాత్ములు ఎప్పుడుగా. అంత పెద్ద బలవంతులు, అంత పెద్ద ధర్మాత్ములు ఈ రోజున వాడే చక్ర బట్టలు అవుతారని వారే తీసి పక్కన పెట్టుకున్నారు. ఆ రకంగా భీమసేనుడే వచ్చి ఆ రకంగా బట్టలు పెట్టుకున్న తర్వాత పెట్టి అర్ధనగ్నంగా నిలబడ్డారు పంచపాండవులు. వారు అలా నిలబడితే దుశ్శాసనుడు వారిని చూసి విక వికా నవ్వాడు, పక పక నవ్వాడు. నవ్వి ద్రౌపదీదేవి వస్త్రములను ఊడదీయటానికి ఆమె వైపు వెడుతున్నాడు. వీరి వైపు వెళ్ళి ఊడదీద్దామనేసరికి వాళ్ళు విప్పేసుకున్నారు. ఇప్పుడు ద్రౌపది మాత దగ్గరికి వెళ్తున్నాడు. కర్ణుడికి అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అంటే సర్వనాశనం అవ్వడానికి భగవంతుడు ఆలోచన పుట్టిస్తాడు. కర్ణుడికి ఎంతసేపటికి పగ అర్జునుడి మీద. కర్ణుడికి అర్జునుడు అంటే విపరీతమైనటువంటి కక్ష. ఎదురుగుండా అర్జునుడి యుద్ధంలో ఇప్పటి వరకు తాను గెలవలేదు. ఇప్పుడు వాళ్ళని ఓడించారు, దాసులను చేశారు. కానీ కాలం ఒక్క రీతిగా ఉండదు. ఏమి జరుగుతుందో, ఏ కారణమైనా పాండవులు స్వేచ్ఛ పొందినట్లయితే నాగు పాముల తలల మీద పెట్టిన కాలు తీసినట్టే అవుతుంది. పొరపాటున పాండవుల కనుక స్వేచ్ఛ కలిగిందా, నాగు పాము పది తల్ల పాము బుసలు కొడితే ఎలా ఉంటుందో అలాంటి పాము నుంచి కాలు తీసినట్టుగానే ఉంటుంది. ఇక అది ఎక్కడ కాటేస్తుందో తెలియదు ఇక దానికి. అలా కాటేస్తారు పంచ పాండవులు ఐదుగురు. కానీ ఇప్పుడు ఎందుకు ఎత్తలేరు? దాసులై ఉన్నారు, ధర్మానికి కట్టుబడి ఉన్నారు. ధర్మం అంటే అంత ఉంటుందండి. ధర్మాన్ని పట్టుకుంటే అంత కష్టపెడుతుంది, కానీ నిలబెడుతుంది పేరు ప్రఖ్యాతలను, నీకు మోక్షాన్ని కలిగిస్తుంది. మీరు అనవచ్చు, కాల్చనా పేరు ప్రఖ్యాతలు ఎందుకోసం నేను చచ్చిపోతాను నా పేరు ప్రఖ్యాతలు, నేను బ్రతుకున్నప్పుడు అవమానాల పాలవుతున్నా, ధర్మాన్ని పట్టుకొని నాకెందుకు అయ్యాది అని అంటారేమో.
ఒక్కొక్కసారి ఎదురవుతుంది. ధర్మాన్ని పట్టుకున్న కాడ ఒక్క ఊర్లోకి వెళ్తే నిన్ను సన్మానించి పట్టకపోతుంటే అప్పుడు అర్థమైంది, ఓహో ధర్మాన్ని పట్టుకుని ఇంత గొప్పగా ఉంటుందా అని అప్పుడు అర్థమైంది. అలాగే ఈ దేహంలోకి నీ దివి పోతే అప్పుడు అర్థమవుతుంది. ధర్మాన్ని ఎందుకు పట్టుకోలేదు రా అని ఏడుస్తావు. ధర్మాన్ని పట్టుకుంటే అలా ఉంటుంది. కాబట్టి అంతసేపటికి కర్ణుడికి అర్జునుడి మీద పగ. కాబట్టి కౌరవులకు శాశ్వతంగా రాజ్యం వచ్చిందని చెప్పడం కష్టం. తన చేతికి మట్టి అంటుకోకుండా పాండవులందరూ అక్కడికక్కడ చచ్చిపోవాలంటే ద్రౌపదీ దేవికి పరాభవం జరగాలనేది ఆలోచన కర్ణుడిది. ద్రౌపదికి పరాభవం జరిగితే వీళ్ళు చచ్చిపోతారు, వీళ్ళు చచ్చిపోతే మాకు చేతులకు మంటంటారు, ఇక రాజ్యం మాకు శాశ్వతం. పట్టుకుపోతావు రేపు రాజ్యం పోగా, నువ్వు కూడా ఒకరోజు చచ్చేవాడివి కదా. ఎవరికంటున్నారు ఈ మాట? భూమి మీద నివసించే మనుషులకు అంటున్నారు, దుర్యోధనుడు కాదు చెప్పేది మాట. కాబట్టి తన చేతికి మట్టి అంటుకోకుండా పాండవులందరూ అక్కడికక్కడ చచ్చిపోవాలంటే ద్రౌపది దేవికి పరాభవం జరగాలి. ఐదుగురు భర్తలుండి తమకు తమ భార్యను వివస్త్రం చేస్తే చూస్తూ ఉండలేమని పాండవులు వెంటనే ప్రాణాలు విడిచిపెట్టేస్తారు. ఏ భర్త అయినా బతుకుతాడా? చచ్చిపోతాడు. కాబట్టి ఐదుగురు పాండవులు చచ్చిపోతే రాజ్యం శాశ్వతం ఇక మాదే అవుతుంది, అతని కక్ష తీరుతుందని కర్ణుడి యొక్క ఆలోచన. అందుకు ద్రౌపది దేవి బట్టలు విప్పమన్నాడు కర్ణుడు. ఎవడి కక్ష వాడి, ఎవడి పోరాటం వాడిది. ధర్మం వదిలేస్తే, కట్టుబాటు వదిలేస్తే, నాగరికత వదిలేస్తే, మనుష్యత్వం వదిలేస్తే ఎంతటి ఘోర కృత్యమైనటువంటి దిగజారిపోతారో చూడండి. ఇన్ని జరుగుతున్నా కళ్ళు పోయాయేమో కానీ చెవులు ఉన్నాయి కదా వింటున్నాడు. జోక్యం చేసుకోలేని దౌర్భాగ్యుడు ఎవడు?
ధృతరాష్ట్రుడు.
ఎవడు? మన దేశంలోనే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. అలాంటి వాళ్ళకు మాట్లాడుతుంది మాట ఇది. మన ముందే జరుగుతున్న అన్యాయం, మన ముందే ఇది ధర్మము కాదని ఆత్మ అంటుంది. అయినా ముందుకెళ్ళి మాట్లాడలేని నిస్సహాయ స్థితిలో ఉంటున్నాం మనం. మనమంతా ధర్మ రాజులమైతే కాదు, ధృతరాష్ట్రులమే మనమంతా. ఎందుకయ్యామో తెలుసా? మనలో తేజస్సు లేకపోవడం వల్ల అవుతున్నాం నిస్సహాయులము. మనలో తేజస్సు లోపించడం వల్ల అవుతున్నాం. తేజస్సు ఉంటే ఇలా ఉండదు. కాబట్టి ఆయన ఎంతటి ఘోరకృత్యములైనా దిగజారిపోతారు. ఇన్ని జరుగుతున్నా కళ్ళు పోయాయి కానీ ఆ గుడ్డివాడు గుడ్డిరాజు వలన వచ్చింది ఈ కథ అంతా. ఆనాడు.